నెల్లూరు నగరంలోని స్థానిక పదిహేడవ డివిజన్ నందు స్థానిక శాసనసభ్యుడు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, తెలుగుదేశం పార్టీ నాయకుడు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి సూచనలతో పదిహేడవ division Telugu Desam party incharge Utukuru Dattatreya ఆధ్వర్యంలో పదిహేడవ డివిజన్ గొండ్లపాలెం నందు ఇంటింటికి తిరిగి ప్రభుత్వం అందిస్తున్న పథకాలను వివరిస్తూ, ప్రభుత్వం ద్వారా ఏ విధంగా సహాయ సహకారాలు పొందాలో తెలియజేస్తూ, విద్యార్థులకు ప్రభుత్వం అందిస్తున్న పథకాలను వివరిస్తూ, ప్రతి ఇంటిలో తమ బిడ్డలను విద్యకు దూరం చేయవద్దని, విద్య అభ్యసించే వరకు ప్రోత్సహించాలని, పథకాల విషయంలో ఏమైనా అడ్డంకులు ఉంటే తన దృష్టికి తీసుకువస్తే ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డికి తెలియజేసి పరిష్కారం అయ్యేందుకు సహకరిస్తానని ప్రజలకు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పదిహేడవ division Telugu Desam party incharge Utukuru Dattatreya, booth convener Vallepu Babu, unit incharge Uyyala Mastanaiah, Telugu Desam party నాయకులు ఉయ్యాల రవీంద్ర, ఉయ్యాల సుబ్రహ్మణ్యం, మల్లిపెద్ది సుధీర్ మరియు మల్లిపెద్ది సుధాకర్ తదితరులు పాల్గొన్నారు.
వస్తా, ఇప్పుడే కదా వచ్చిందా మనకి, ఇప్పుడే కదా వచ్చిందా?
మా ఆయన బాగలేక అసలు అడిగాం.
ఒక పని చేయమ్మా, రేపు సదన్ సర్టిఫికేట్ అప్లై చేపిస్తా.
ఈ సచివాలయాలు అడుగుతుంటే వాళ్ళు అసలు సమాధానం చెప్పలే. ఆయన అన్నం కూడా తినలేడు, పడుకోలేడు, స్నానం చేయలేడు.
రేపు కాదు, చెప్పేది రేపు రేపు పొద్దున పదిన్నరకి సచివాలయంకి రా, నేను ఉంటా, నేను అప్లై చేపిస్తా.
ఆ, స్నానం కూడా సంవత్సరం అయిపోయింది.
చేపిస్తే డేట్ ఇస్తారు.
రేపు పొద్దున పదిన్నరకి సచివాలయంకి వచ్చి నేను ఉంటా అక్కడ, నేనుండి అప్లై చేపిస్తా.
అవును అవునులే.
ఒక డేట్ ఇస్తారు, ఆ డేట్ కూడా మనం నోట్ చేసుకొని అక్కడ ఎవరికన్నా డాక్టర్ కూడా నేను చెప్పాలి.
హలో సుధాకర్,
మనకు తెలిసిన డాక్టర్ కూడా పెద్ద హాస్పిటల్లో పనిచేసాను, నేను ఏదో ఒక విధంగా
అది రావాలయం ముందు తిరుగుతా ఉన్నాము.
ఫోన్ చేయను మందులు నెలకు ఐదు
చేపిస్తాను.
కరెక్ట్గా వీళ్ళు
వేలు కావాలి.
రేపు పొద్దున్నే పదిన్నరకి సచివాలయం వచ్చి నేను పదిన్నర నుంచి పన్నెండు దాకా అక్కడే ఉంటా.
ఈ రగన్న ఇల్లు
చిరంజీవి సార్ నేను రోజులు అడిగిన సంవత్సరం బాగాలేకుండా వచ్చాయి.
సదా సదా సదన్న సదన్న
ఇట్లాంటివి ఉంటే నువ్వు మన మన వాళ్ళు ఉండాలి కదా, చెప్తే కదా మీరు అంటే ఎట్ట తెలుస్తుంది.
ఎవరా
ఈరోజు నేను వచ్చాను కాబట్టి తెలిసింది నాకు, లేకపోతే ఎట్ట తెలుస్తుంది?
సరే
సచివాలయం చుట్టూ తిరుగుతున్నా నేనైతే.
ఇప్పుడు ఇప్పుడు నలభై పర్సెంట్ ఉండాలి దానికి, ఒక ఇరవై ఐదు ముప్పై పర్సెంట్ వస్తుంటే ఇరవై ఐదు ముప్పై పర్సెంట్ ఉందనుకో, ఆ డాక్టర్ కాళ్ళ వెళ్ళబడతాను, చెప్పి చేయించాను, రికమెండ్ చేయించుకుంటాను, ఎమ్మెల్యే చేత చేయించుకుంటాను, నలభై పర్సెంట్ వేయించుకుంటాం.
అదో సుధాకర్ని అడిగినా ఇప్పుడు ఉంటే చూపిద్దురు, చిన్నంగా నడుస్తా వాళ్ళు పోయాడట.
ఏమొద్దు ఏమొద్దు, రేపు పొద్దున పదిన్నరకి ఆయన కూడా వద్దు, ఆయన కాగితాలు తీసుకొని నువ్వు రా, సరేనా?
ఆ.
పదిన్నరకి నేను సచివాలయం ఉంటాను. నాలుగు వేల రూపాయలు మనం చంద్రబాబు నాయుడు నాలుగు వేలు రెండు వేలు వస్తుంది అని చెప్తాను.
స్వామి, బండి ఆడ పెట్టి అటు నిలబడు, ఫోటో తీసుకుని.
ఈసారి మన శ్రీధరన్న ఎమ్మెల్యేగా నిలబడుతున్నాడు, శ్రీధరన్న నిలబడుతున్నాడు ఎమ్మెల్యేగా.
ఫోటో తీసుకో.
ఈసారి మనం గిరన్న శ్రీధరన్న వాళ్ళ తమ్ముడు ఈసారి.